అధ్యక్ష మీరు కూర్చున్న కొత్త సచివాలయం కట్టిందే కేసీఆర్ గారు మీరు పేరు మార్చిన ప్రగతి భవన్ కట్టిందే కేసీఆర్ గారు ప్రతి జిల్లాలో కొత్త జిల్లాలో కొలువు తీరిన కలెక్టరేట్లు కేసీఆర్ గారు కట్టిందే కమాండ్ కంట్రోల్ సెంటర్లు కట్టింది కేబుల్ బ్రిడ్జ్లు కొత్త రోడ్లు ఫ్లైఓవర్లు అండర్ పాస్లు హైదరాబాద్ లో మీరు తిరుగుతున్నాయి ఇవన్నీ తరగని ఆస్తులు మీకోసం రాష్ట్ర ప్రజల కోసం ఇచ్చిన ఆస్తులు యాదాద్రి ఆలయం నుంచి మొదలు పెడితే అంబేద్కర్ సచివాలయం దాకా మొత్తం కట్టిందే కేసీఆర్ గారి ప్రభుత్వం అదే విధంగా అధ్యక్ష ముప్పై మూడు జిల్లాలుంటే అధ్యక్ష నవ్వుతున్నారు అధ్యక్ష వారు ఉన్నప్పుడు మంత్రిగా సూర్యాపేటలో మెడికల్ కాలేజ్ లేదు అధ్యక్ష కానీ సూర్యాపేటలో మెడికల్ కాలేజ్ పెట్టింది ఎవరు అధ్యక్ష కేసీఆర్ ప్రభుత్వం కదా నల్లగొండలో మెడికల్ కాలేజ్ పెట్టింది ఎవరు అధ్యక్ష కేసీఆర్ ప్రభుత్వం కాదా వికారాబాద్ జిల్లా చేసింది ఎవరు అధ్యక్ష కేసీఆర్ ప్రభుత్వం కాదా అధ్యక్ష ఇవన్నీ వాస్తవాలు ప్రజలు వింటున్నారు అధ్యక్ష మేము మిషన్ భగీరథ అనే కార్యక్రమం తీసుకున్నాం ఇంటింటికి నీళ్ళు ఇచ్చాం దానికోసం అప్పు చేశాం అది అంటారా భవిష్యత్తు మీద పెట్టుబడి అంటారా కరువును శాశ్వతంగా తరిమి కొట్టే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టాం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కట్టాం దానికోసం అప్పు చేశాం రాష్ట్ర ప్రజల కోసం చేసినాం అది అప్ప పెట్టుబడ ప్రజలు ఆలోచించాలా కొత్తగా మెడికల్ కాలేజీలు కొత్తగా హాస్పిటళ్లు అదేవిధంగా జిల్లాలలో హైదరాబాద్ లో టిమ్స్ ఇవన్నీ కట్టాం ఇవి అప్పు అప్పు చేసి కడితే ప్రజలకు శాశ్వత ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తే అది తప్ప మంచిదా ప్రజలు ఆలోచించాలా ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వడానికి కరెంటు వెలుగుల కోసం వెలుగు జిలుగులో తెలంగాణ ఉండాలని చెప్పి విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు కట్టాం దానికి అప్పు చేశాం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద పెట్టామని చెప్ప ఇంకోటి చేయలేదు అధ్యక్ష ఇంకొక మాట ఎందుకంటే వారు అక్కడ ఉన్నారు కేంద్రంలో కూడా వాళ్ళకి పార్లమెంట్ సభ్యులు ఉన్నారు అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం మాత్రం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తోంది ఆల్సో వర్క్ విత్ యూ మేము కమ్ టు యువర్ రెస్క్యూ మీతో కలిసి పనిచేస్తాం కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వం ఈ రోజు తన అప్పులు నియంత్రించుకోవడం చేతగాక తన అప్పులు నియంత్రించుకోవడం చేతగాక వారికి అనుకూలంగా మాట్లాడుతున్నా సార్ సార్ వారికి అరే కేంద్రం వాళ్ళ మీద కత్తిగడతా వాళ్ళకి ఇబ్బంది అని చెప్తున్నా సార్ నేనేమంటున్నా సార్ కమ్ టు ద రెస్క్యూ సార్ అన్న మీకోసమే చెప్తున్నా మీకు ఇంకా తెలియదు ఆ విషయం అధ్యక్ష అధ్యక్ష కొత్తగా వచ్చిన సభ్యులు కొంతమంది తొందరపాటులో ఉన్నారు అధ్యక్ష ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా ఉంది అధ్యక్ష కానీ నేను రెండు మూడు విషయాలు చెప్పి ముగిస్తాను అధ్యక్ష అధ్యక్ష హెల్త్ గురించి మాట్లాడారు ఎవరి హాయంలో అధ్యక్ష నేను బోన్ బిడ్డో సర్కార్ దవఖానకని పాటలు రాసింది మీ హాయంలో కాదా ఇవాళ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాం అధ్యక్ష పదేళ్లలో ఏమేం చేసినాం అధ్యక్ష తలసరి ఆరోగ్య బడ్జెట్ ఆనాడు తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లు ఉంటే మేము దాన్ని మూడు వేల ఐదు వందల ముప్పై రెండు కోట్లు చేసినాం ఆసుపత్రి పడకలు ఆనాడు పదిహేడు వేలు ఉంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ముప్పై నాలుగు వేలు చేసినాం ఆక్సిజన్ పడకలు పద్నాలుగు వందలు ఉంటే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ బెడ్స్ కి థర్టీ ఫోర్ థౌజండ్ బెడ్స్ కి పూర్తి స్థాయిలో ఆక్సిజన్ అందజేసినాం మొత్తం ఆనాడు టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు మెడికల్ కాలేజీలు ఉన్నాయే ఐదు అధ్యక్ష ఐదు గవర్నమెంట్ ఈ రోజు అధ్యక్ష మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో ముప్పై మూడు మెడికల్ కళాశాలలు ఇచ్చిన ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వం అందా కాదా ఒక్కసారి గుండె మీరు చేసుకుని ఆలోచించాలి అధ్యక్ష నర్సింగ్ కళాశాల అధ్యక్ష ఐదు ఉండేది ఈ రోజు ఇరవై ఆరు అయినాయి ఎంబీబీఎస్ సీట్ ఓన్లీ స్పీకింగ్ సబ్జెక్ట్ సార్ ఎంబీబీఎస్ సీట్లు రెండు వేల ఎనిమిది వందల యాభై ఉండేది ఇక్కడ సభలో పదిహేను పదహారు మంది డాక్టర్లు ఉన్నారు సార్ అదేవిధంగా ఎనిమిది వేల ఐదు వందల పదిహేనుకు తీసుకొని పోయినాం పోస్ట్ గ్రాడ్యుయేట్ సీట్లు పదకొండు వందల ఎనభై మూడు ఉండే రెండు వేల ఎనిమిది వందల తొంభై చేర్చినాం అదేవిధంగా ప్రభుత్వ ఎంబీబీఎస్ సీట్లు ఎనిమిది వందల యాభై ఉంటే మూడు వేల ఆరు వందల తొంభై సీట్లకు చేర్చుకొని పోయినాం దానివల్ల ఎస్సీల్లో ఎస్టీల్లో బీసీల్లో మైనారిటీలో ఉన్న పిల్లలకి ఇవాళ ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో అడ్మిషన్లు దొరికే పరిస్థితి అధ్యక్ష నీతి ఆయోగ్ హెల్త్ ఇండెక్స్లో మీరు మాకు వదిలిపెట్టిపోయినాడు తెలంగాణ ర్యాంకు పదకొండవ స్థానం మరి ఈరోజు తెలంగాణ ఇస్ ర్యాంక్ నెంబర్ త్రీ ఇన్ ద కంట్రీ ఆఫ్టర్ కేరళ అండ్ తమిళనాడు ఇది వాస్తవమా కాదా నీతి ఆయోగ్ రిపోర్ట్ తెప్పించుకొని చూడ కంక్లూడింగ్ సార్ డయాలసిస్ పేషెంట్లకు ఆనాడు వీళ్ళు ఎన్నో పెన్షన్ ఇవ్వలేదు ఎన్నో పట్టించుకోలేదు ట్రీట్మెంట్ కూడా ఇవ్వలేదు అధ్యక్ష ఆనాడు డయాలసిస్ కేంద్రాలు లేవు రాష్ట్రంలో మూడే మూడు డయాలసిస్ నుండే ఈ రోజు నూట మూడు చేసినాం అమ్మఒడి వాహనాలు సున్నా ఈ రోజు మూడు వందలు చేసినాం బస్తీ దవాఖానాలు సున్నా మూడు వందల డెబ్బై పెట్టాం వరంగల్లో హెల్త్ మినిస్టర్ గారు పోయి ప్రారంభించవచ్చు వరంగల్లో రెడీ అవుతా ఉంది సార్ ట్వంటీ ఫోర్ స్టోరీస్ లో పదకొండు వందల కోట్ల రూపాయలతో బ్రహ్మాండంగా తెలంగాణ లార్జెస్ట్ హాస్పిటల్ ఈజ్ ఇన్ వరంగల్ మా దామన్న ఓపెన్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను సార్ అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ నిమ్స్ విస్తరణ టిమ్స్ హాస్పిటల్స్ మూడు వందల డెబ్బై బస్తీ దవాఖానాలు మహిళల కోసం ప్రత్యేకంగా ఇవన్నీ ఉన్నాయి సార్ ఇంకా ఇన్స్టిట్యూషనల్ డెలివరీ సార్ సార్ మీది దేవరకొండ మీది తమరిది దేవరకొండ దేవరకొండలో ఒకనాడు ఉన్న పరిస్థితి ఏంటి సార్ ఇవాళ ఉన్న పరిస్థితి ఏం సార్ ఒకనాడు పసిపిల్లల అమ్మకాలను చదివేది ఇవాళ మాతా శిశుమరణాలు తగ్గినాయి సార్ మాతా శిశు మరణాలు ఎట్లా తగ్గినాయి సార్ అంటే ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ ప్రోత్సహించడం వల్ల శిశు మరణాలు ఆనాడు రెండు వేల పద్నాలుగులో వెయ్యికి ముప్పై తొమ్మిది ఉంటే ఈరోజు పంతొమ్మిది అయినాయి సార్ ప్రసూతి మరణాలు ఆనాడు రెండు వేల పద్నాలుగులో తొంభై ఒకటి ఉంటే ఈరోజు నలభై అయినాయి ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ బ్రహ్మాండంగా పెరిగినాయి ఇంకా చెప్పాలంటే చాలా ఉంది అధ్యక్ష నేను ముగిస్తా ఉన్నాను అధ్యక్ష ముగించే ముందు నేను ఈ ప్రభుత్వానికి చెప్పేది ఒకటే అధ్యక్ష అధ్యక్ష మీరు కూడా మాలాగా ప్రగతిశీలమైన అభ్యుదయమైన ఆలోచనలతో ముందుకొస్తే తప్పకుండా నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా తప్పకుండా వెల్కమ్ చెప్తాం అధ్యక్ష కానీ తిరోగమన నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ప్రజల పక్షాన్ని నిలదీస్తాం మేము హైదరాబాద్ ఫార్మా సిటీని కట్టాలి హైదరాబాద్కున్న ఒక ప్రత్యేకత మరి లక్షలాది మందికి నలభై శాతం ఇవాళ ఫార్మస్యూటికల్స్ ఉత్పత్తి చేసే నగరం హైదరాబాద్ వ్యాక్సిన్లకు ప్రపంచంలోని రాజధాని హైదరాబాద్ అట్లాంటి హైదరాబాద్ లో మొత్తం కన్సాలిడేట్ చేసి ఒక సూపర్ పవర్ గా హైదరాబాద్ను ఇంటర్నేషనల్ ఇంపార్టెన్స్ ఉన్న ప్రాజెక్ట్ అధ్యక్ష నిన్న పేపర్లో చూశాను ముఖ్యమంత్రి గారు రివ్యూ చేశారు క్యాన్సిల్ చేశారు కానీ ఆ రివ్యూలో పరిశ్రమల మంత్రి లేరు పరిశ్రమల కార్యదర్శి లేరు మరి ఇది మంచిది కాదు అధ్యక్ష ఇది రాష్ట్రానికి మంచిది మా మీద కక్షతో మా మీద కక్షతో ఒక మంచి ప్రాజెక్ట్ చేయకండి హైదరాబాద్ ఫార్మా సిటీ లాంటి జాతీయ అంతర్జాతీయ ప్రాముఖ్యత ఉన్న ఒక ప్రాజెక్ట్ ని రద్దు చేసే ముందు పునరాలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష కట్టడము నిలబెట్టడమే మాకు తెలిసిన పని పడగొట్టడం కులగొట్టడం మా పని కాదు మేము చేయము అధికారంలో నిర్మాణాత్మకంగా పనిచేసినాం ప్రతిపక్షంలో చేస్తాం మీ మేనిఫెస్టోను మీరు మర్చిపోయినా మేము మర్చిపోము ప్రజల తరపున క్వశ్చన్ చేస్తాం ప్రజా ప్రయోజనాల పరిరక్షణ కోసం ఖచ్చితంగా నిలబడతాం మాది తెలంగాణ కోసమే పుట్టిన పార్టీ తెలంగాణ కోసమే నిలబడే ఏకైక పార్టీ అందుకే మేము చెప్తా ఉన్నా అధ్యక్ష ప్రజాకవి కాలోజీ చెప్పారు ముగిస్తున్నాను సార్ ప్రజాకవి కాలోజీ చెప్పారు సార్ మహేశ్వరెడ్డి గారా ఊహేంటి సార్ కంక్లూడ్ చేయండి సమయం తెలంగాణనే ఆశగా శ్వాసగా తెలంగాణ ప్రజల ప్రయోజనాలే పరమావిధిగా ప్రతిక్షణం పరితపించే పార్టీ మాది పరపీడన వదిలించిన వాళ్ళం పరాయి పెత్తనాన్ని సహించబోము ఢిల్లీ నుంచో కర్ణాటక నుంచో రిమోట్లతో కంట్రోల్ చేయాలని చూస్తే ఊరుకోము ప్రజాకవి కాలోచిగా చెప్పి అయిపోయింది సార్ ఎలైడి మహేశ్వరెడ్డి గారు మీరు ఇంత సమయం మీరు రాజకీయ ప్రసంగం చేస్తున్నారు ఎంట్లే సార్ మీకు ఇన్నిసార్లు సమయం ఇచ్చిన మళ్ళీ మహేష్ రెడ్డి గారు కానీ మీరు ఇంకా రాజకీయ ప్రసంగం మొదలు పెడితే అధ్యక్ష వారు ఉటంకించారు దాశరథి గారిని నేను ప్రజాకవి కాళోజీ గారు చెప్పిన మాట చెప్తా ఉన్నాను సార్ ఇది లాస్ట్ పారాగ్రాఫ్ సార్ వదిలేస్తాను సార్ తర్వాత మీరు వారికి అవకాశం ఏంటి నో ప్రాబ్లం ప్రజాకవి కాలోజు గారు చెప్పినారు సార్ ప్రాంతేతరుడు ద్రోహం చేస్తే మోసం చేస్తే ప్రాంతం పొలిమేరల వరకు తరిమి కొడతాం ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతం లోపలే పాత పెడతాం ఇదే కమిట్మెంట్తో పనిచేస్తాం జై తెలంగాణ జై కేసీఆర్